ఎగురుతున్నది ఎగురుతున్నది మానవ హక్కుల జెండా, స్వేచ్ఛగా బ్రతికే హక్కిచ్చినది మూడు రంగుల జెండా.
NTL student foundation కొంపల్లి ఉమాశంకర్ ఆధ్వర్యంలో 2025 క్యాలెండర్ ఆవిష్కరణ ఎన్ఐఎన్ కాలనీ కమ్యూనిటీ హాల్ డ్వాక్రా భవనం నందు గణతంత్ర దినోత్సవం సందర్భంగా గౌరవ 17వ డివిజన్ కార్పొరేటర్ పోగుల నరసింహారెడ్డి గారి చేతుల మీదుగా జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎన్ఐఎన్ కాలనీ సంక్షేమ సంఘం అధ్యక్షులు *మేకల శ్రీనివాస్ గౌడ్*, ప్రధాన కార్యదర్శి *నంగునూరు నాగరాజ్*, కోశాధికారి *ఎలుగు సురేష్*, సంయుక్త కార్యదర్శి *వెంకటేష్ గౌడ్*, సంయుక్త కోశాధికారి *గుండు శ్రీహరి*, సంక్షేమ సంఘం సలహాదారులు *బిక్షమయ్య గౌడ్ గారు, *బత్తుల మల్లయ్య గారు, కార్యవర్గ సభ్యులు *రామకృష్ణ గారు, *సంజీవరెడ్డి గారు, *ఫేక్ ముస్తాక్ అహ్మద్ గారు, *రాజేష్ గారు, *సత్యం గారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పార్టీ ప్రధాన కార్యదర్శి *విశ్వం గుప్తా గారు, *నల్లమాస మధు గౌడ్ గారు, *టాచ్ గౌడ్ గారు, కాలనీ పెద్దలు *మేకల ఈశ్వరయ్య గౌడ్ గారు, *శ్రీనివాస్ రెడ్డి గారు, *మిశ్రా గారు, *మధుగారు, *రాజేందర్ రెడ్డి గారు, *ఎల్షా గారు, *శ్రీధర్ గారు, *నాగరాజు యాస్టరిస్క్ గారు, *ఇబ్రహీం గారు, *బాలరాజు గారు, *శివకుమార్ గారు తదితరులు పాల్గొన్నారు.
ఎగురుతున్నది మానవ హక్కుల జెండా, స్వేచ్ఛగా బ్రతికే హక్కిచ్చినది మూడు రంగుల జెండా. ఎగురుతున్నది ఎగురుతున్నది మానవ హక్కుల జెండా, స్వేచ్ఛగా బ్రతికే హక్కిచ్చినది మూడు రంగుల జెండా. ఏ కులమంటూ ఏ మతమంటూ నువ్వెవరంటూ నేనెవరంటూ, చూపే చూపులు మారాలంటూ పిలిచే పిలుపులు మారాలంటూ, అందరికొకటే చాతంటున్నాయి మానవ హక్కులు, అందరికీ వినిపించేలా చాటి చెప్పుదాం నలుదిక్కులు. ఎగురుతున్నది బల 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 ఎగురుతున్నది భలే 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 ఎగురుతున్నది ఎగురుతున్నది మానవ హక్కుల జెండా, జెండా స్వేచ్ఛగా బ్రతికే హక్కిచ్చినది మూడు రంగుల జెండా.
మహిళలకు నువ్వు మర్యాదివ్వు, అవినీతికి నువ్వు అడ్డుగోడవు, పెద్దోళ్లకు నువ్వు నీడనివ్వు, బాలకార్మికులకు బడిబాటవు. దేశాన్ని నిర్మించడానికై యువత ముందుకు రండి. పిలుస్తున్నది, కదులుతున్నది మానవ హక్కుల బండి. ఎగురుతున్నది, ఎగురుతున్నది మానవ హక్కుల జెండా. స్వేచ్ఛగా బ్రతికే హక్కిచ్చినది మూడు రంగుల జెండా. ఎగురుతున్నది, ఎగురుతున్నది మానవ హక్కుల జెండా. స్వేచ్ఛగా బ్రతికే హక్కిచ్చినది మూడు రంగుల జెండా. ఎగురుతున్నది, ఎగురుతున్నది మానవ హక్కుల జెండా. స్వేచ్ఛగా బ్రతికే హక్కిచ్చినది మూడు రంగుల జెండా. ఎగురుతున్నది, ఎగురుతున్నది మానవ హక్కుల జెండా. స్వేచ్ఛగా బ్రతికే హక్కిచ్చినది మూడు రంగుల జెండా.